హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు మంచి జ్యూస్ అయితే చేసుకుందాము. ఇదే మ్యాంగో ఉంది నా దగ్గర, mango ice cream, Horlicks milk వీటితో కలుపుకొని మనం స్మూతీ చేసుకుందాము. Mango Horlicks smoothie. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసి తీసుకొస్తాను. చూసారు కదా, మామిడికాయ ముక్కలు అయితే ఇట్లా సన్నగా కట్ చేసేసుకున్నాం. దీంట్లో మిక్సీ జార్లోకి వేసేద్దాం. ఒక మామిడి పండుని ఇద్దరికి సరిపోతుంది బాగా జ్యూస్ అయితే. హార్లిక్స్ వేసుకుందాము, మిల్క్, షుగర్ వేసుకోవాలి కదా. నేనైతే పటిక బెల్లం పటిక బెల్లాన్ని ఇట్లా పొడి చేసి పెట్టుకుంటాను. పటిక బెల్లం పొడి అన్నమాట ఇది. ఇది పాలకి జ్యూసులకి ఉపయోగించుకుంటా. దీన్ని ఒక స్పూన్ వేసుకుందాం. తేనె ఉంటే తేనె, బెల్లం ఉంటే బెల్లం, అట్లాగా. హార్లిక్స్ మెయిన్ కాబట్టి హార్లిక్స్ కాస్త ఎక్కువే పడుతుంది. మిక్సీ పట్టుకొచ్చేద్దాం. Ice cream, mango ice cream ఉంటే మరీ మంచిది. అలాగా లేదంటే ఏ ఐస్ క్రీమ్ ఉన్నా కూడా ఒక స్పూన్ ఐస్ క్రీమ్ కూడా వేసుకుందాం. అన్నీ మిక్సీ చేసుకొచ్చేద్దాం. చూసారా, హార్లిక్స్ మ్యాంగో స్మూతీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక బాటిల్ గాజు గ్లాసులోకి తీసుకుందాం. అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడం. చిక్కగా ఉంది. దీన్ని ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే ఇంకా ఒక పండు అయితే ఇద్దరు ముగ్గురికి వస్తుంది. సమ్మర్ స్పెషల్ చాలా బాగుంటుంది. ఫ్యామిలీలో అందరూ ఒక నాలుగు కాయలు అయితే అందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చు. మధ్య మధ్యలో చిన్న చిన్న మామిడికాయ ముక్కలు కూడా తగులుతూ ఉంటాయి, అవి కూడా తింటూ ఎంజాయ్ చేస్తారు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా. చాలా బాగుంటుంది ఇది. హార్లిక్స్ మంచిదే. ఇప్పుడు వాడాలి కదా, అన్నీ మనం వాడాలి, అన్నీ కూడా ఆస్వాదించాలి. ఓన్లీ పళ్ళు ముక్కలు కోసుకొని తినేసి అయిపోతుంది కదా, అలా కాకుండా రకరకాలుగా చేసుకొని మన ఇంట్లో ఇది ఇచ్చుకుంటూ మనం కూడా తీసుకుంటూ ఉంటే, మనం ఇలా చేసి పెట్టినందుకు మనకి హ్యాపీ, తాగి తినే చేసినందుకు వాళ్ళకి హ్యాపీ. పైన కొంచెం షుగర్ పౌడర్ యాడ్ చేసుకుందాం, అలాగే కొంచెం ఐస్ క్రీమ్.
అదండి మ్యాంగో హార్లిక్స్ స్మూతీ రెడీ అయిపోయింది. దీన్ని ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలాగ ఒక గంట ఉండిన తర్వాత మళ్ళీ మనం తీసుకొని హాయిగా పానీయాన్ని ఆరగించడమే. చూశారు కదా ఎంత బాగుందో. బయట ఎన్నో రక ఏవేవో కలుపుతారు, బయట జ్యూసులు అవి తెచ్చుకొని తాగటం, డ్రింకులు తాగటం ఇవన్నీ కాదు. ఇవ ఇలా ఫ్రెష్గా చేసుకొని మన ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకుంటూ ఉంటే మనకు ఆనందంగా ఉంటుంది, వాళ్ళు కూడా ఆనందిస్తారు. ఇదండి, ఇలాంటివి మరిన్ని మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, బాయ్.